Welcome to MGTV. Doctor NTTPS బూడిద కాలుష్యం వల్ల ఇబ్రహీంపట్నం, కొండపల్లి 12 గ్రామాలు ఎంత ఇబ్బంది పడుతున్నాయో చూస్తూనే ఉన్నాం.
కనీసం ఎన్టీటీపీఎస్ యాజమాన్యం ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. కాలుష్యం వల్ల ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారే సరే, ఎలాంటి మెడికల్ క్యాంపులు కానీ ప్రజలకు ఎలాంటి సేవలు అందించడం విఫలమైంది. దీనికి గాను ప్రజా ఉద్యమానికి నేను సైతం అంటూ ఈ కార్యక్రమాన్ని చేపట్టామని, ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు కాలుష్యంతో బాధపడుతున్న ప్రజలు డాక్టర్ ఎన్టీటీపీఎస్ యాజమాన్యం వారం రోజుల్లో డిమాండ్స్ ను పరిష్కరించకపోతే సమ్మె మరింత ఉధృతంగా చేస్తాం.
డాక్టర్ ఎన్టీటీపీఎస్ కాలుష్యం వల్ల కొండపల్లి మున్సిపాలిటీ ఇబ్రహీంపట్నం మండలంలో 12 గ్రామాలు ఎంతగా వెలువెల్లాడిపోతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. అయితే కనీసం ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఏ విధంగా కూడా ప్రజలకి ఎటువంటి సేవ చేయకపోవడం, కాలుష్యాన్ని నియంత్రించకపోవటం, ప్రజలంతా కూడా అనారోగ్యం పాలవటం.
ఎన్టీటీపీఎస్ బూడిద కాలుష్యం వల్ల ఇబ్రహీంపట్నం మండలం కొండపల్లి మున్సిపాలిటీ దానికి అనుబంధంగా ఉన్న 10 గ్రామ పంచాయతీలు చాలా ఇబ్బందులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఎప్పటికైనా నిర్లక్ష్యం వహించకుండా బూడిద కాలుష్యంపై, ప్రజా ఆరోగ్యంపై డాక్టర్ ఎన్టీటీపీఎస్ యాజమాన్యం నిర్లక్ష్యం వీడి ప్రజా ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రజా ఉద్యమం పేరుతో కొండపల్లి, ఇబ్రహీంపట్నం ఈ బాధిత గ్రామాల యువకులు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ముత్తవరపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేశారు. వారికి మద్దతుగా ఈరోజు విద్యార్థి కాలుష్యాన్ని నివారించాలి,
నివారించాలి, నివారించాలి,
బూడిద కాలుష్యాన్ని నివారించాలి.
కాపాడుకుందాం బూడిద ప్రజల ఆరోగ్యాలను,
మండలం అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అనేక సంవత్సరాల నుంచి ఎన్టీపీఎస్ ఏదైతే ఉందో ఈ బూడిద కాలుష్యం మీద ప్రజలు అనేక రకాల అనారోగ్యాలకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ఎవరైతే ఈ యాజమాన్యం ఉందో కనీసం ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కానీ, లేదా స్కూల్కి వెళ్ళే క్రమంలో పిల్లలు కూడా స్కూల్ బస్సుల్లో రావాలంటే ఆ బూడిద వల్ల అనేక ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక విద్యార్థులే కాదు, ప్రజలు కూడా ఈరోజు రోడ్ల మీద జర్నీ చేయాలన్నా, లేకపోతే ఇంకేదన్నా ఈ ప్రాంతంలో పనులు చేసుకోవాలన్నా ఈరోజు ఈ బూడిద కాలుష్యం వల్ల అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అందుకని మేము ఒకటే కోరుతా ఉన్నాం.